మహావిష్ణువు యొక్క కూర్మావతారం దానికి సంబంధించి జరిగిన కథను సత్యయుగానికి చెందింది అని చెప్తారు. ఈ అవతారం గురించి భాగవత పురాణంలో, అగ్ని పురాణంలో, కూర్మ పురాణం ఇంకా రామాయణంలో కూడా చెప్పారు. దేవతలు ఇంకా రాక్షసులు అమృతం కోసం సముద్ర మదనం చేసినప్పుడు అమృతం దేవతలకు అందేలా చేయడం కోసం శ్రీ మహావిష్ణువు ఈ అవతారాన్ని ఎత్తాడని చెప్తారు. కూర్మ పురాణం ప్రకారం స్వర్గాధిపతి అయిన ఇంద్రుడి నిర్లక్ష్యం కారణంగా శ్రీ మహావిష్ణువు ఈ అవతారాన్ని ఎత్తాడు అనే కథ ఉంది. ఇందులో ఏమైందంటే, ఒకసారి దుర్వాస మహాముని ఇంద్రుడికి ఒక పవిత్రమైన పూలదండను ఇస్తాడు. ఇంద్రుడు ఆ మాలను తన ఐరావతం శిరస్సు మీద ఉంచుతాడు. ఆ ఐరావతం ఆ దండను కింద పడేసి కాలితో తొక్కి నాశనం చేస్తుంది. ఇది తెలుసుకున్న దుర్వాస మహాముని ఆగ్రహించి దేవతలందరూ తమ శక్తిని కోల్పోతారు అని శపిస్తాడు. ఆ శాపం వల్ల దేవతలు తమ శక్తిని కోల్పోయి క్షీణిస్తారు. ఆ సమయంలో రాక్షసులు దేవతల్ని సులువుగా ఓడించి పారిపోయేలాగా చేస్తారు. దేవతలకు ఏం చేయాలో తెలియక వెంటనే శ్రీ మహావిష్ణువుని వేడుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతల్ని సమాధానపరిచి పాలకడలిలో పవిత్ర మూలికల్ని వేసి పూజించి ఆ తరువాత మందర పర్వతాన్ని కవ్వంలాగా, వాసుకి పాముని తాడులాగా ఉపయోగించి పాల సముద్రాన్ని అమృతం కోసం చిలకమని సలహా ఇస్తాడు. అయితే శక్తిని కోల్పోయి క్షీణించినటువంటి దేవతల బలం సముద్రాన్ని చిలకడానికి సరిపోదు. అప్పుడు ఏం చెయ్యాలో తెలియక మళ్లీ మహావిష్ణువును సలహా కోరగా రాక్షసుల సహాయాన్ని తీసుకోమని సలహా ఇస్తాడు. ఆ విధంగా ఒకవైపు దేవతలు, మరోవైపు రాక్షసులు వచ్చి మందర పర్వతంతో పాల సముద్రాన్ని చిలకబోతారు. అయితే ఆ మందర పర్వతం సముద్రం అడుగున కూరుకుపోయి చిలకడం సాధ్యపడదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అందరికీ అభయం ఇచ్చి కూర్మావతారంలో సముద్రం అడుగు భాగాన ఉండి మందర పర్వతాన్ని తన మీద ఉంచుకుని చిలకడానికి అనువుగా నిలబెడతాడు. అప్పుడు దేవతలు వాసుకి తోకను, రాక్షసులు వాసుకి తలను పట్టుకుని చిలకడం ప్రారంభిస్తారు. అలా చిలుకుతూ ఉండగా సముద్రపు లోతుల నుండి కల్కుట అనే ఒక భయంకరమైన విషం ఉద్భవిస్తుంది. అందరూ భయపడిపోయి శివుణ్ణి ప్రార్థిస్తే శివుడు ఆ విషాన్ని మింగి తన గొంతులో దాచుకుంటాడు. ఈ విషం గొంతులో ఉండడం వల్లే శివుని కంఠం నీలం రంగులోకి మారి అతను నీలకంఠుడిగా పేరును పొందాడు. ఆ తరువాత వరుణీదేవత, సురాదేవత, అందమైన పారిజాత చెట్టు, కౌస్తుభరత్నం, కపిల ఆవు, ఉచ్చైశ్రవ గుర్రం, ఇంకా ఎందరో అప్సరసలు సముద్రం నుండి ఉద్భవిస్తారు. చివరిగా ధన్వంతరి తన చేతుల్లో అమృత భాండాన్ని తీసుకుని ఉద్భవిస్తాడు. రాక్షసులు ఆనందంతో ఆ భాండాన్ని తీసుకుని తమ లోకానికి బయలుదేరతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వెంటనే ఒక అందమైన స్త్రీ రూపాన్ని ధరించి రాక్షసులకి కనిపిస్తాడు. రాక్షసులు ఆ మోహిని స్త్రీ అందానికి ముగ్ధులయ్యి అమృతాన్ని అందరికీ పంచమని అడుగుతారు. అయితే మహావిష్ణువు రాక్షసుల్ని ఏమార్చి దేవతలకు మాత్రమే అమృతాన్ని ఇస్తాడు. దీన్ని రాక్షసులు తెలుసుకోలేకపోతారు.
అయితే రాహువు అనే ఒక రాక్షసుడు తెలివిగా ఈ మోసాన్ని గ్రహించి చంద్రుని రూపంలో దేవతల మధ్యలోకి వచ్చి అమృతాన్ని కొంత తాగుతాడు. అయితే అక్కడే ఉన్న సూర్యుడు ఇంకా చంద్రుడు ఈ విషయాన్ని మహావిష్ణువుకు తెలియజేస్తారు. వెంటనే శ్రీ మహావిష్ణువు కత్తితో రాహువు తలను నరికేస్తాడు. అయితే కొంత అమృతం తీసుకోవడం వల్ల అతను చనిపోడు. అతను వెంటనే విష్ణువుని ప్రార్థిస్తాడు. అప్పుడు విష్ణువు అతనికి అప్పుడప్పుడు సూర్యుణ్ణి చంద్రుణ్ణి మింగడానికి అనుమతినిస్తాడు. ఇదే మనకు తెలిసినటువంటి సూర్యగ్రహణం మరియు చంద్రగ్రహణం. ఈ విధంగా దేవతలకు అమృతాన్ని పంచి వారి శక్తి పెరిగేలాగా చేస్తాడు. పూర్తిగా శక్తివంతులైన దేవతలు వెంటనే రాక్షసులతో యుద్ధం చేసి తిరిగి స్వర్గం మీద ఆధిపత్యాన్ని సంపాదిస్తారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో వచ్చి దేవతలకు సహాయం చేసి వారి చేతుల్లో రాక్షసులు ఓడిపోయేలాగా చేసి లోక కళ్యాణాన్ని జరిపిస్తాడు. అయితే ఇక్కడ మీకు అందరికీ ఒక అనుమానం వచ్చి ఉండాలి, మహావిష్ణువు 10 అవతారాల్లో మోహిని అవతారం ఎందుకు లేదు అని. దీని గురించి కూడా కొందరు పెద్దలు వివరించారు. మహావిష్ణువు ఎన్నో అవతారాలు ఎత్తాడని, వాటిలో 10 మాత్రమే ప్రముఖంగా అందరికీ తెలిసాయని చెప్తారు. మరికొందరి అభిప్రాయం ప్రకారం మహావిష్ణువు ఎత్తిన 10 అవతారాలు మాత్రమే భూమి మీద భౌతికంగా జరిగాయని, అందుకే వీటిని మాత్రమే దశావతారాలుగా గుర్తించారని, మిగతా వాటిని దశావతారాల్లో కలపలేదు అని కూడా చెప్తారు. ఈ రెండో కారణం కొంతవరకు సమంజసంగానే అనిపిస్తోంది. ఇప్పుడు కూర్మావతారంలో మహావిష్ణువుకు ఉన్న ఆలయాలేంటో చూద్దాం. మహావిష్ణువుకు మన భారతదేశంలో ఈ కూర్మావతారానికి సంబంధించి 3 ప్రముఖమైన దేవాలయాలున్నాయి. మొదటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శ్రీకూర్మం దేవాలయం. రెండోది కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గాలో ఉన్న శ్రీగవి రంగనాథస్వామి దేవాలయం. ఇక మూడోది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో ఉన్న శ్రీకూర్మ వరదరాజస్వామి ఆలయం. ఈ ఆలయాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటిది శ్రీకూర్మం దేవాలయం. ఈ దేవాలయానికి శ్రీకూర్మం లేదా కూర్మనాథస్వామి ఆలయం అనే పేర్లు చాలా ఉన్నాయి. బంగాళాఖాతం సముద్రం ఒడ్డున ఉన్న శ్రీకాకుళం ప్రాంతంలో ఈ గుడి ఉంది. మహావిష్ణువుకు తాబేలు రూపంలో ఉన్న ఆలయాల్లో ఏకైక స్వయంభువు ఆలయంగా దీనికి మంచి పేరుంది. ఇక్కడి స్థల పురాణం బట్టి చూస్తే శ్వేత చక్రవర్తి ఇక్కడ చాలా సంవత్సరాలు మహావిష్ణువు కోసం ఘోర తపస్సు చేశాడని చెప్తారు. అతని తపస్సుకు మెచ్చిన మహావిష్ణువు కూర్మావతారం రూపంలో అతనికి దర్శనమిచ్చాడని కూడా చెప్తారు. సృష్టికర్త అయిన బ్రహ్మ ఇక్కడ స్వయంగా గోపాల యంత్రంతో ఈ క్షేత్రాన్ని పవిత్రం చేశాడు అని కూడా చెప్తారు. ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న శ్వేత పుష్కరిణి అనే సరస్సును మహావిష్ణువు ఆయుధమైనటువంటి సుదర్శన చక్రంతో ఏర్పడింది అని చెప్తారు. ఈ దేవాలయంలో శ్రీ మహాలక్ష్మి వరదముద్ర రూపంలో గరుడ వాహనం మీద ఆసీనురాలై దర్శనమిస్తుంది.
ఆమెను ఇక్కడ శ్రీ కూర్మయి నాయకి అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయంలో కూర్మం యొక్క ప్రధాన విగ్రహం ఒక పెద్ద శాలిగ్రామంగా కనిపిస్తోంది. దీన్ని సంప్రదాయం అని కూడా పిలుస్తారు. ఇది మానవుడు రూపొందించిన శిల్పం కాదు అని, ఒక పెద్ద తాబేలు యొక్క శిలాజం అని కూడా నమ్ముతారు. కూర్మనాథస్వామి విగ్రహం నల్లరాతితో నిర్మితమైంది. అయితే గంధపు చెక్కల్ని తరచుగా పూయడం వల్ల పసుపు రంగులో కనిపిస్తోంది. శ్రీకూర్మం దేవాలయం అక్కడ మనకు కనిపించే నిర్మాణ శైలికి చాలా ప్రసిద్ధి చెందింది. ఈ దేవాలయం గోపురం రూపకల్పన ఇతర వైష్ణవ దేవాలయాల్లో కనిపించే శైలికి భిన్నంగా ఉంటుంది. ఎక్కడైనా సరే మనకి మామూలుగా ఒకటే ధ్వజస్తంభం కనిపిస్తుంది. కానీ ఇక్కడ మాత్రం మనకు రెండు ధ్వజస్తంభాలు కనిపిస్తాయి. ఒకటి పశ్చిమాన ఉంటే మరొకటి తూర్పున కనిపిస్తుంది. ఒక వైష్ణవ దేవాలయంలో ఇది చాలా అసాధారణంగా కనిపించే విషయం. ఇక ఈ గుడిలో మూల విరాట్టు పశ్చిమం వైపు ఉండడం కారణంగానే ఈ విధంగా రెండు ధ్వజస్తంభాలున్నాయని చెప్తారు. గర్భగుడి పైన భాగంలో అష్టదళ పద్మం రూపంలో నిర్మించబడింది. ఈ దేవాలయంలో ప్రార్థనలు చేయడానికి భక్తులు నేరుగా గర్భగుడిలోకి ప్రవేశించవచ్చు. ఈ సంప్రదాయం కూడా సహజంగా ఉండే అన్ని వైష్ణవుల సంప్రదాయాలకు విరుద్ధంగా ఉంటుంది. ఈ దేవాలయం అద్భుతమైన శిల్పకళకు కూడా ప్రసిద్ధి చెందింది. ఇక రెండోది శ్రీ గవి రంగనాథస్వామి దేవాలయం. ఈ గుడి కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గ జిల్లాలో హోసదుర్గ పట్టణానికి దాదాపు 28 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గవి రంగపుర అనే ప్రాంతంలో ఉంది. ఈ ఆలయం ఒక గుహలో ఉంటుంది. గుహని కన్నడ భాషలో గవి అని సంబోధిస్తారు. అందుకే ఈ దేవాలయానికి గవి రంగనాథస్వామి అనే పేరు వచ్చింది. ప్రధాన గర్భగుడిలో శ్రీ మహావిష్ణువు కూర్మావతారం రూపంలో భక్తుల్ని అనుగ్రహిస్తారు. ఈ గుడి కొండ మీద ఉంటుంది. మూల విరాట్టు కొండ మీద ఉన్న ఒక గుహలో ఉంటుంది. ఒక పెద్ద తాబేలు రూపంలో ఉన్న మహావిష్ణువు విగ్రహం గుహ మధ్యలో నేల మీద కనిపిస్తుంది. ఆ తాబేలు విగ్రహం కనుల మీద పెద్ద వెండి కళ్ళు మనకు కనిపిస్తాయి. అంతేకాకుండా మహావిష్ణువు యొక్క తిరునామం కూడా ఆ విగ్రహం నుదుటి మీద చూడవచ్చు. ఈ విగ్రహానికి రెండు వైపులా మనం మహావిష్ణువు చేతుల్లో చూసే శంఖం మరియు చక్రం కూడా కనిపిస్తాయి. ఇక తరువాత మూడోది శ్రీ కూర్మ వరదరాజస్వామి దేవాలయం. ఈ గుడి చిత్తూరు జిల్లాలోని పలమనేరు మార్గంలో ఉంది. ఇక్కడ దేవాలయంలో శ్రీ మహావిష్ణువు తన భార్య అయిన భూదేవి సహితంగా తాబేలు రూపంలో భక్తుల్ని అనుగ్రహిస్తాడు. ఈ ఆలయం కౌండిన్య నది ఒడ్డున ఉన్నది. పురాణాల్ని బట్టి చూస్తే 1790లో ఈ గుడి ఉన్న రాయలసీమ ప్రాంతం మహమ్మదీయుల పాలనలో ఉండేది. వారి పరిపాలనలో ప్రజల మధ్య మతపరమైన విభేదాల కారణంగా ఎన్నో ప్రముఖమైన దేవాలయాలు కూల్చివేయబడ్డాయి. జరుగుతున్న ఘోరాల్ని చూసిన కూర్మయి గ్రామస్తులు ఈ ఆలయం ప్రహరీ గోడను పగలగొట్టి దాదాపుగా 250 చదరపు కిలోమీటర్లలో విస్తరించి ఉన్న ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఇసుకతో కప్పేశారు. ఈ విధంగా ప్రధాన గుడి ఎవరికీ కనిపించకుండా చేశారు అనే కథ ప్రాచుర్యంలో ఉంది. అప్పుడు శ్రీ వరదరాజస్వామి ఈ ఆలయాన్ని విడిచి కాంచీపురం వెళ్లారని, ఆ సమయంలోనే కోదేవర బండ అనే రాతిపై ఆయన పాదముద్రలు ఏర్పడినట్లు కూడా ప్రజలు విశ్వసిస్తారు. దాదాపు 150 సంవత్సరాల క్రితం ఒకరోజు కూర్మయి గ్రామానికి చెందినటువంటి ఒక కన్నడ వ్యక్తి ఈ ప్రదేశాన్ని సందర్శించి అక్కడుండే ఇసుక కొండల్ని తవ్వి పరిశీలిస్తూ ఉండగా అనుకోకుండా అతనికి కూర్మ వరదరాజస్వామి గుడి గోపురం కనిపించింది. వెంటనే కూర్మయి గ్రామస్తుల సహాయంతో అక్కడ ఇసుక మొత్తాన్ని తీసి ఆలయాన్ని పూర్తిగా వెలికితీసి పునర్నిర్మించారు అని చెప్తారు. ఇక్కడ జరిగే ప్రధాన ఉత్సవం రథోత్సవం సమయంలో వరదరాజస్వామిని అతని భార్య అయిన భూదేవి సహితంగా రథంలో గ్రామ వీధుల్లో ఊరేగిస్తారు. ఈ గుడి ఉన్న కూర్మయి గ్రామం చిత్తూరు జిల్లా పలమనేరుకు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కూర్మావతారం కథ నుండి కూడా మనం ఒక మంచి సందేశాన్ని గ్రహించవచ్చు. దుష్టుల్ని నాశనం చేసేటప్పుడు కొన్ని సందర్భాల్లో ముందు కొంచెం తగ్గినా కూడా చివరికి మంచికే గెలుపు లభిస్తుంది అని. దుష్టుల్ని ఎదుర్కొనేటప్పుడు ధైర్యం, శక్తి ఎంత ముఖ్యమో ఓర్పు, సహనం కూడా అంతే ముఖ్యమని మనం ఇక్కడ గ్రహించవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ కూర్మావతారం కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. తర్వాతి వీడియోలో మహావిష్ణువు యొక్క మూడో అవతారం గురించి మనం తెలుసుకుందాం. Thanks for watching this video. జై హింద్.